సాక్షి టీవీపై డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురాం కృష్ణంరాజు ఫైర్ అయ్యారు. వారం రోజుల నుంచి సాక్షి పత్రికలో తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఏదైనా ఉంటే తన వద్దకు వస్తే సమాధానం చెబుతానంటూ చురకలంటించారు. కేసులు పెట్టినా తాను పోరాటానికి సిద్ధంగా ఉన్నానని రఘురామ స్పష్టం చేశారు.
గత ఐదారు రోజులుగా సాక్షి పేపర్లో ఏకరువు పెడుతున్న అంశాలు రెండు వేల ఇరవై నుంచి సాక్షివాడు వేస్తూనే ఉన్నాడు, రెగ్యులర్గా రెగ్యులర్గా వేస్తూనే ఉన్నాడు. రెండు వేల ఇరవైలో నాకు జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా చెడిపోయిన తర్వాత అతను నా మీద పగా ప్రతీకారాలకి పూలుకు పూనుకున్న తొలి రోజుల్లో అప్పుడు అతని పార్టీలో, ఇప్పుడు ఇంకో పార్టీలో ఎంపీగా ఉన్న ఒక వ్యక్తిని ప్రవేశపెట్టి అప్పుడు పంజాబ్ నేషనల్ బ్యాంక్ చైర్మన్ని ఇతను పిలిపించుకొని, సో అతనికి ఎలాగైనా సరే నా కోరిక తీర్చాలి, ఈ కంపెనీ క్లోజ్ అయింది కాబట్టి మీరు కేసు ఒకటి ఇవ్వండి, మాకు కావాల్సిన వాడు ఉన్నాడు సిబిఐలో, మేము చర్యలు తీసుకుంటాం అని అంటే ఆయన ఇంకో బ్యాంక్ అయినా కలిపి ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డిని రాజుగారు దళిత ద్రోహి, అదర్వైజ్ రాజుగారు క్రిస్టియన్ ద్రోహి అని మాట్లాడటం ఎంతవరకు సమంజసం? నేను క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో నా స్కూలింగ్ పదేళ్ళు అయితే కనీసం ఆరు సంవత్సరాలు క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుకున్నా. నా college Loyola college, Christian missionary college. సరే, ఆంధ్ర యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. మరి చాలామంది I'm first class అంటారు, చదివేయలేదు తెలియని వాళ్ళు కూడా. నేను నిజంగా first class distinction, Andhra university సర్టిఫికేట్లు ఎవరిని అడిగినా తెచ్చుకోవచ్చు కూడా, వెరిఫై చేసుకోవచ్చు. బట్ నాకు ఆ మతం అంటే నాకు ఎనలేని గౌరవం. హిందూ మతాన్ని కొంతమంది క్రిటిసైజ్ చేస్తారేంటి, ఇందులో కులాలు ఉన్నాయి, ఇది ఎక్కడ న్యాయం అంటారు. ఓకే, అది అప్పుడు ధర్మం కోసం అందరూ అన్ని పనులు చేయాలి అని ఒక విధి విధానాల గురించి పెట్టారు, రైటో రాంగో. అటువంటిది కూడా లేని, ఎందుకంటే ఈ మతం కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చింది, క్రిస్టియానిటీ రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చింది. సో కాబట్టి మేబీ ఇంప్రూవ్డ్ అనుకుందాం. నాకు ఆ మతం అంటే నాకు గౌరవం.
హిందూ మతం, నేను హిందూగా పుట్టాను, ఓకే, హిందూనైనందుకు గర్విస్తున్నాను, భారతీయునైనందుకు గర్విస్తున్నాను. అలాగే I'm practising those rituals. ఇక్కడ నాకు అత్యంత గౌరవం ఉన్న మతం క్రైస్తవం. దానికి రాజ్యాంగంలో అయ్యో కొన్ని పొందుపరిచారు. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నానని మీరు అన్నారు కదా, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నప్పుడు ఏదన్నా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే అది కరెక్ట్ కాదని ఒకటి రెండు సూచనలు చేయవలసిన బాధ్యత నాకుంది తప్ప అంతకుమించి నేను గత
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.